నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, అమావాస్యలు ప్రతి నెల అమావాస్య గురించి మాట్లాడుకోవడం లేదా పౌర్ణమి గురించి మాట్లాడుకోవడం అనేది పరిపాటి. అయితే ఈసారి ఆషాఢ అమావాస్య గురించి మాట్లాడుకోవటం డెఫినెట్ గా ఈ రెండేళ్లలో మన ప్రయాణం మొదలై 2 years అయింది కదా సార్ మన ఛానల్, 2 years పైన అవుతోంది.
ఎగ్జాక్ట్లీ, అయింది, ఎక్కువైంది ఇంకా.
ఎప్పుడూ కూడా అమావాస్య ఈ కాంబినేషన్ తో వస్తోంది అని మాట్లాడుకున్న సందర్భం లేదు.
అవును అవును,
రవి పుష్యమి యోగంతో వస్తున్నటువంటి ఆదివారపు అమావాస్య.
ఆ రోజు సిద్ధయోగం కూడా ఉంది.
అమ్మ బాబాయ్, ఇంకో యోగం కూడా ఉంది.
యోగం కూడా ఉంది.
ఆదివారం వస్తే అమాభాను యోగం అని కూడా అంటూ ఉంటారు. సో ఇంత పవర్ఫుల్ గా వస్తున్నటువంటి రోజుని యావత్ దేశం కూడా జరుపుకుంటుంది అనేది కూడా చదవడం జరిగింది సార్.
యా,
సో మనం కూడా డెఫినెట్ గా చుక్కల అమావాస్యగా జరుపుకునేటటువంటి ఈ అమావాస్యని, మరి ఇంత కాంబినేషన్స్ తో వస్తున్నటువంటి అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు సార్?
ఎప్పుడైనా అమ్మ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎట్లా అంటే ఒక అంటే ప్రాక్టికల్గా కొన్ని విషయాలు చెప్పి నేను మీకు దాంట్లో తీసుకెళ్తాను, అంటే అర్థం అవడానికి, జనాలకు అర్థం అవడానికి.
తప్పకుండా సార్.
ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఒక బీదరికంలో పుట్టాడు, కానీ బాగా చదువుకుంటే ఒక స్టేజ్కి వెళ్తాడు.
అవును సార్,
అంటే ఏమిటంటే, నీ పుట్టుక ఎలా ఉన్నా నువ్వు చేసే కర్మ ఏదైతే ఉందో, కష్టపడడం ఏదైతే ఉందో అది ఎట్లా పైకి తీసుకెళ్తుందో. మన జన్మజాతకంలో ఒక దోషంతో పుట్టామనుకోండి, సంథింగ్ కెరియర్ అను ధనమను ఏదో ఒకటి ఉండకుండా ఉండదు.
ఉంటుంది, ఉండకుండా ఎవ్వరూ ఉండరు.
ఎందుకంటే భూమి మీద పుట్టే ప్రతి ప్రాణికి పాపము పుణ్యము రెండు ఉంటాయి. ఈ రెండు లేకపోతే అసలు జీవి భూమి మీద ఉండదు.
ఎగ్జాక్ట్లీ. అంబానీకి కూడా ఉంది కష్టం.
అందరికీ, అంబానీ కాదు అందరికీ ఉంటుంది, చీమకు కూడా ఉంటుంది, అంబానీకి ఉంటుంది.
యా యా
అయితే దీన్నే శాస్త్రంలో ఏం చెప్తారంటే, కొన్ని యోగాలు ఫామ్ అయినప్పుడు మీరు చేసేటువంటి పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో మీ యొక్క జన్మజాతకంలో ఉండే దోషాలని ఖచ్చితంగా తొలగిస్తాయి.
బా
అదొక స్టెప్ లాంటిది. అంటే నువ్వు పేదరికంలో పుట్టావు, కానీ బాగా కష్టపడి చదువుకొని ఒక ఐఏఎస్ ఏదో కొట్టావు అనుకోండి, అయిపోయిందిగా, లైఫ్ టర్న్ అయిపోయింది ఇంకా అక్కడ.
ఎస్,
అలాగే సేమ్ యాజ్ it is ఇలాంటి యోగాలు వచ్చినప్పుడు మీరు ఎంత చేస్తూ ఉంటే మీ పాప కర్మ అంత తొందరగా దగ్ధమవుతుంది.
అద్భుతం. పేదరికంలో పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదరికంలోనే ఉండిపోవడం మన తప్పు.
100% 100% తప్పు అది.
రైట్.
అట్లాగే ఇక్కడ ఏంటంటే ఈరోజు అంటే ఈ అమావాస్య నాడు ప్రత్యేకంగా చేయవలసింది ఏమిటంటే, ఇంట్లో ఎవరైనా కొన్ని కొన్ని చేయించుకుని ఉంటారు కదా, చూసారా?
అవును
ఏది కొంతమంది చండీ చేయించుకుంటారు, లేదా కొంతమంది మన్య సూక్త పారాయణం చేయించుకుంటారు, లేకపోతే ఇంకొంతమంది ఇంకేదైనా వాళ్ళకి తోచినటువంటిది హోమం ఏదైనా చేయించుకుంటారు, ఏదైనా సరే చేయించుకోవడం ఒకటి, ఒక ఇది.
ఏ హోమం అయినా
రెండవది ఏంటంటే అమ్మవారి ఆరాధన అమావాస్యకి చాలా మంచిది, అమ్మవారి యొక్క ఆరాధన అది చేయాలి. అయితే ఇందులో సిద్ధయోగం వచ్చినందుకు, రవిపుష్య యోగం వచ్చినందుకు పర్టికులర్గా ఏమిటంటే వీళ్ళకి అకాల మృత్యు సంబంధించిన ఉంటాయి చూసారు, అకాలంగా ఏదో జరగబోతుందండి అని అనుకునేటువంటిది కానీ, అదేవిధంగా మనకి ఒక్కొక్కసారి జీవుడు కర్మ అంటే ఇక్కడ ఏంటంటే ఆత్మ మనస్సు కర్మ కాంబినేషన్ అన్నమాట. ఇది పుష్యమి నక్షత్రం రోజు అమావాస్య వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే ఆత్మకారకుడైన రవి, మనస్కారకుడైనటువంటి చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉంటున్నారు ఆ రోజు. అది కూడా ఆదివారం అయింది. అంటే ఏమిటి, మీ యొక్క మనసు ఏదైతే ఉందో, మీ యొక్క ఆత్మ ఏదైతే ఉందో, ఇవి ఒక్కొక్కసారి ఏమవుతాయంటే జన్మజాతకంలో పాడవుతాయి. చంద్రుడు పాడైంది అనుకోండి, ఎవరికైనా చంద్రుడు బాగా పాడైపోయాడు, వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా ఉండదు, కకలా వికలంగా ఉంటుంది, ప్రతి చిన్న చిన్న విషయాలకి ఎమోషన్స్ అయిపోతుంటారు, బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళని మనం కొంచెం చెప్పినంతసేపు ఓకే అవును ఎస్ నేను కరెక్ట్గానే ఉన్నా అంటారు, మళ్ళీ మనం పక్క పోగానే మళ్ళీ సేమ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
బా
అటువంటి వారికి కూడా ఈ యొక్క అమావాస్య బ్రహ్మాండమైన ఫలితం ఇస్తుంది. అదేవిధంగా కొంతమందికి సోల్ కారకుడు సన్ పాడైపోతాడు. సన్ పాడైపోతే కామన్గా ఏమవుతుందంటే తొందరగా నెగటివ్ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. అంటే బయటికి వెళ్ళామంటే తొందరగా దిష్టి తగులుతుందండి, లేకపోతే మేము ఏదో కొంచెం కష్టపడి పైకి రాగానే చుట్టుపక్కల ఉండే చుట్టాలు లేకపోతే పక్కింటి వాళ్ళు ఏడుపండి మాకు అసలు అర్థం కావట్లేదు అంటూ ఉంటారు కొంతమంది.
ఏడుపులు. అవును సార్, అవును సార్.
చూడండి అసలు మేము తట్టుకోలేకపోతున్నాం అంటుంటారు. అలాంటివి కూడా మీరు ఈ అమావాస్య కనుక అమ్మవారిని ప్రార్థిస్తూ మీరు దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. డబ్బులు ఏమీ లేవు అనుకోండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఎలాగో చేయించుకుంటారు, that is different thing. ఏమీ డబ్బులు లేవు, మీరేం టెన్షన్ పడక్కర్లేదు. చక్కగా ఉదయం నిద్రలేచామా, మీ నిత్య పూజాది కార్యక్రమాలు చేసుకున్నామా, చక్కగా రాత్రి సాయంత్రం దాటిన తర్వాత ఆ రోజేం ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఒకవేళ ఉంటాను అంటే ఫలాలు లాంటివి ఏమైనా తీసుకోండి, ఎందుకంటే ఏకాదశికి ఉపవాసం చెప్పారు, వేరే వాటికి ఉపవాసాలు చెప్పలేదు.
ఓకే సార్, చెప్పండి. అవును సార్.
మీరు శరీరం నిలబడడానికి కావాల్సినంత తీసుకుని మరీ ఫుల్గా తినకుండా ఉండాలి. కాకపోతే సాయంత్రం పూట చక్కగా మీరు లలిత చదువుకోవచ్చు. లలిత చదువుకొని ఉదయం పూట మాత్రం రవిపుష్యమి యోగం వచ్చింది కాబట్టి మీరు సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది మీకు. చాలా అంటే చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది ఆ రోజు చేసేటువంటి ఫలితం.
రైట్ సార్, అయితే సిద్ధయోగం కూడా ఉంది అని చెప్పారు కదా, ఏమిటి సిద్ధయోగం అంటే సార్?
మనకి ముహూర్తాలకు కూడా యోగం చూస్తారమ్మ.
ఓ,
ముహూర్తంలో కనుక ఆ రోజు సిద్ధయోగం ఉందనుకోండి, ఆ చేసే పని సిద్ధిస్తుంది.
సిద్ధిస్తుంది.
ఇప్పుడు అమావాస్య వచ్చింది, ఆ రోజు ఏదో సంకల్పంతో చేస్తాంగా మనుషులు మనం, అంటే ఏదో పరమేశ్వర ప్రీత్యర్థం చేయడం that is నిజంగా అలాగే చేయాలి, కానీ ఏదో సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం సిద్ధించడానికి ఈ యొక్క పారాయణం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రైట్, ఏదైనా లలిత చేసుకోవచ్చు,
లలిత చేసుకోవచ్చు, చండీ పారాయణం చేసుకోవచ్చు, వినొచ్చు. ఒకవేళ కొంతమందికి చండీ చేయాలని ఉంది కానీ నాకు డబ్బులు లేవండి, ఇప్పుడు బ్రాహ్మణుని పిలిచి అక్కడ చేయించుకుంటాము, ధనానికి ఇబ్బంది పడుతున్నాము అనుకున్న వాళ్ళు సింపుల్గా ఏం లేదు, మన యూట్యూబ్లో దొరుకుతుంది. చండీ చక్కగా పెట్టేసుకొని మీరు అమ్మవారి దగ్గర అది ఆ మంత్రం వస్తూ ఉంటే కుంకుమ వేయండి చాలు.
రైట్, అలా కూడా చేసుకోవచ్చు.
మిమ్మల్ని ఏమో అమ్మవారు ఏమైనా నువ్వు యూట్యూబ్లో పెట్టావా పిలవకుండా అనేమన్నదు. భక్తి ప్రధానం.
రైట్, యూట్యూబ్ లో విన్నావు నేను నీకు పుణ్యం ఇవ్వను, పైగా వీళ్ళు చదివింది విన్నావు కాబట్టి అసలే ఇవ్వను, వీళ్ళకి ఏం యోగ్యత ఉంది, ఇట్లాంటివన్నీ మనకి.
తిమ్మటది అసలు ఇవ్వను, అవన్నీ మనకి తెలియక ఆవిడకన్నా
రైట్ సార్. సార్ మీ పర్సనల్ కూడా ఇక్కడే చెప్పేస్తున్నా అనుకోకండి, మీ ఇంట్లో కూడా మీరు చేయించిపోతున్నారు, ఏం చేయబోతున్నారు?
చేయిస్తున్నాం. శత మన్యసూక్త పారాయణం అమావాస్యలో చేయబోతున్నాం ఇంట్లో.
బా, అద్భుతం సార్. అది మన్యసూక్తం పారాయణం అనేది అసలు ఎందుకోసం చేసుకుంటారు సార్?
యాక్చువల్గా ఏంటంటే అమ్మ, సర్వసాధారణంగా శని కుజుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉందనుకోండి ఎవరికైనా చాలా ఎందుకంటే శని ఈజ్ కర్మకారక, కుజుడు ఈజ్ కృషి, కష్టం. ఎవరికైనా వాళ్ళు పడుతున్నటువంటి కష్టము అంటే వాళ్ళు తీర్చుకోలేకపోతున్నారు అని అనుకున్నప్పుడు చేస్తారు ఒకటి.
మన్యసూక్తం.
కొంతమందికి ఏమవుతుందంటే శత్రుబాధలు ఉంటాయి, లేదా ఆరోగ్య సమస్యలు. ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు బాగా ఉన్నాయనుకోండి, శతమన్య సూక్త పారాయణం చేస్తే ఆరోగ్య సమస్యలు పోతాయి.
అబ్బా.
సంకల్పం ఏం చెప్పుకొని చేసుకుంటే ఆ సంకల్పం బట్టి కూడా క్లియర్ అవుతుంది. అది ముఖ్యంగా అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎనర్జీ బాగా సెట్ అవుతుంది, దానివల్ల వస్తుంది మనకి. ఆంజనేయ స్వామిది, ఈశ్వరుడిది,
బా, అద్భుతం.
వీళ్ళ యొక్క ఎనర్జీ వస్తుంది. ఇది ఏంటంటే నేను యాక్చువల్ చేయించుకోవాలన్నది నాకు ఒక క్లయింట్ చేయించమంటే సరే నేను, వాళ్ళు యూఎస్లో ఉంటారు కాబట్టి సరే నేను చేయిస్తానండి, don't worry అన్నాను.
ఓకే.
ఆ రకంగా ఆ రోజు సండే రోజు పెట్టుకోవడం జరిగింది, ఈ సండే రోజు.
రైట్ రైట్. అయితే మన్యసూక్తం విన్నా కూడా డెఫినెట్ గా చాలా పవర్ఫుల్ అని వింటూ ఉంటాను సార్. వినండి, ఎప్పటికప్పుడు వింటే కూడా చదవటం రాని వాళ్ళు. సో మాకేమైనా అవకాశం కల్పిస్తారా కొంచెం షూట్ చేసి ప్రేక్షకులకి?
తప్పకుండా కావాలంటే ఎవరైనా సరే ఆ రోజు వాళ్ళ గోత్రనామాలు చదవమన్నా ఫ్రీ, ఫ్రీ, మనం ఏం డబ్బులు తీసుకోం.
ఫ్రీగానే చదివిస్తారా? వెల్లువలో వస్తాయి సార్, రానివచ్చా?
రానివ్వండి, ఏముంది, చూడండి, చూసినా సంతోషమే కదా.
అద్భుతం. అదే అదే, చూసినా సంతోషమే. గోత్రనామాలు చక్కగా ఇచ్చుకోండి అని అంటున్నారు కాబట్టి ఎవరు అనరు ఇలా.
కామెంట్ బాక్స్లో పెట్టేసేమనండి, అదే గోత్రనామాలు మనం కామెంట్ బాక్స్లో ఎంతమంది పెడితే వాళ్ళ గోత్రనామాలు అక్కడ చదవడం జరుగుతుంది. Don't worry, మీరు దీనికి ఏమి టెన్షన్ పడకండి, అయ్యో దీనికి ఏమి డబ్బులు అవుతాయేమో అని. మేము చేసుకుంటున్నాం, ఒక క్లయింట్ తరపున నేను చేస్తున్నాను, నా కోసం కూడా చేసుకుంటున్నాను.
రైట్,
సో ఇది అంత లోక కళ్యాణం అనుకోండి.
అద్భుతం సార్, అద్భుతం. చక్కగా అందరూ కూడా మరి మేము వినియోగించుకోలేకపోతున్నామే అని బాధపడాల్సిన అవసరం లేదు.
యా, అవసరం లేదు.
ఆంజనేయుడికి చేసేటటువంటి క్రతువు అద్భుతం.
యా యా
భవిష్యత్ బ్రహ్మ పేరు పెడితే సరిపోతుంది, సహకుటుంబస్య అంటారు, సరిపోతుంది.
యా,
Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.